Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా internet connectivity, data usage plus mobile connections ఇవ్వాలి అన్నదానికి స్పెక్ట్రమ్ వేలం కంప్లీట్ చేస్తున్నారు అనే వివాదం. అందులో అడ్మినిస్ట్రేటివ్ అలొకేషన్ జరగాలి అని ఒక టెలికాం కంపెనీ, లేదు లేదు వేలం వేయాలి అని ఇంకో కంపెనీ తమ తమ అభిప్రాయాలని ట్రాయి ముందు, టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ముందు ఉంచినప్పుడు ఏం చేయాలి అన్న దాన్ని తర్వాత డిసైడ్ చేద్దాం, ముందు అప్లికేషన్లు అయితే పెట్టుకోండి అని చెప్పినప్పుడు సాధారణంగానే బిఎస్ఎన్ఎల్ ఏం వేలంలో పాడుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అలాట్ చేస్తాం, ప్రైవేట్ టెలికాం కంపెనీలు చేయండి అని అప్లికేషన్లు పెట్టండి అని అన్నప్పుడు Reliance Jio, Bharti Airtel Airtel Elon Musk, Twitter, Facebook ఇప్పుడు చూస్తున్న ఆయన భారతదేశంలో ఎంటర్ కావటానికి, శాటిలైట్ ఇంటర్నెట్ ద్వారా ఎంటర్ కావటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు, అప్లికేషన్ కూడా పెట్టారు అని చెప్పినప్పుడు ఇదేంటి శాటిలైట్ కమ్యూనికేషన్లో ఏదన్నా మంచి ఉపయోగం ఉంటుందా అన్న ఆలోచన వచ్చినప్పుడు, లేదు లేదు ఎలన్ మస్క్ అనే ఆయన బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకుంటున్నారంట, అందుకు టాటా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారంట అని తెలిసినప్పుడు నాకు వచ్చిన సహజమైన డౌట్ ఏంటంటే, ఎలన్ మస్క్ అన్న ఆయన ఇప్పుడు మనకి జియో కంపెనీ అసలు భారతదేశంలోనే అత్యంత ధనికమైన కుటుంబమో ధన కంపెనీనో అనుకుంటే, అటువంటి కంపెనీలో ఒక పది పెట్టగల సమర్థత ఉన్న వ్యక్తి కదా, భారత్ ఇండియాలోనే అసలు ఒక స్టాల్వర్ట్ లాంటి వ్యక్తి కదా ధనవంతుల్లో, ఆయన బిఎస్ఎన్ఎల్తో ఎందుకు ఒప్పందం పెట్టుకుంటారు, ఇది నిజమేనా అన్న ఒక డౌట్ వచ్చింది. సాంకేతికంగా మనకు దీని మీద అంత అవగాహన లేదు కదా అన్న ఉద్దేశంతో నేను ఒక చాలా పెద్ద వ్యక్తితో మాట్లాడాను. సార్ నేను నిజమేనా అని అంటే, నిజమే తారనాథ్, ఇది బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం అనే మాట నిజమే. ఎందుకంటే శాటిలైట్ కమ్యూనికేషన్స్ చేయటం, మనం ప్రసారాలు చేయటంలో, దాన్ని వాడుకోవటంలో శాటిలైట్ ఎర్త్ బేస్డ్ కంపెనీ గజియాబాద్లో ఉంది ఒక station. Satellite earth based station బిఎస్ఎన్ఎల్కి గజియాబాద్లో ఉంది. దీని ద్వారా మనము అందిస్తుంటాము, శాటిలైట్ కమ్యూనికేషన్ అనేది మనం చేస్తుంటాము. అయితే మనకి శాటిలైట్ గేట్వే ఎర్త్ స్టేషన్ ఇది మనకు గజియాబాద్లో ఉంది. మనకి satellite bandwidth L E O satellite operations ద్వారా మనం ఇవ్వాల్సి వస్తుంది, బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్, ఇంటర్నెట్ కనెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకు శాటిలైట్ బ్యాండ్ విడ్త్ ఉన్నవాళ్ళు మనకు కావాల్సి వస్తుంది. బ్యాండ్ విడ్త్ని ఎలన్ మస్క్ తీసుకుంటున్నాడు. ఎలన్ మస్క్ తీసుకుంటున్నారు కాబట్టి ఆటోమేటిక్గా టాటా వాళ్ళు ఎలన్ మస్క్కి సహాయక సహకారాలు అందిస్తున్నారు. టాటా వాళ్లే మన ఫోర్ జీని కూడా చూస్తున్నారు. ఫోర్ జీ నుంచి ఫైవ్ జీ అప్గ్రేడేషన్ కూడా టాటా వాళ్ళతోనే అవుతుంది. కాబట్టి ఈ కంపెనీ ఎటు మనకి టెన్ ఇయర్స్కి ఈ బీటీఎస్ల మెయింటెనెన్స్ కూడా టాటా వాళ్ళే మనకు చూస్తున్నారు. కాబట్టి లాంగ్ టర్మ్ అఫిలియేషన్ ఇక మీదట మనకు టాటాతోనే ఉండబోతుంది. కాబట్టి four G, five G network maintenance అవన్నీ వాళ్ళే చూస్తున్నారు. కాబట్టి ఇవి ఎలన్ మస్క్ కూడా చేస్తున్నారు అని అంటే మరి వాళ్ళు ఎలన్ మస్క్ గారు భారతీ వాళ్ళతోనో జియో వాళ్ళతోనో ఎందుకు ఒప్పందం పెట్టుకోలేదు అని అడిగాను. అయితే ఎందుకు ఒప్పందం పెట్టుకోలేదు అని అంటే భారతీ ఎయిర్టెల్ వాళ్ళకి వన్ వెబ్ వన్ వెబ్ అనే ఒక కంపెనీతో వీళ్ళు శాటిలైట్ కమ్యూనికేషన్ ఇవ్వటానికి ఒప్పందం చేసుకున్నారని జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒకవేళ శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసే అలొకేషన్ జరిగితే, స్పెక్ట్రమ్ అలొకేషన్ జరిగితే వీళ్ళు హెచ్యుజిహెచ్ఈఎస్ ఈ company Hughes Communications of India Private Limited వాళ్ళు వీళ్ళకి హెచ్సిఐపిఎల్ వీళ్ళు six years distribution agreement Airtel వాళ్లతో ప్లస్ వన్ వెబ్ వాళ్ళు వీళ్లతో ఒప్పందం చేసుకుని చేస్తున్నారు. ఈ హ్యూజెస్ కమ్యూనికేషన్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు వీశాట్ ఏదైతే ఉపగ్రహాలు మనం పంపిస్తున్నామో దానికి సాంకేతిక సహకారం అందించిన కంపెనీ ఇది. మనం ఇప్పుడు శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా కమ్యూనికేషన్ ఇవ్వాలంటే వీశాట్లో ఇచ్చిన వాళ్ళు మనకు ఉపయోగపడతారు కదా, ఆ ఉపగ్రహాల ద్వారా వీళ్ళే టెక్నాలజీ అందజేస్తున్నారు కాబట్టి అదే కమ్యూనికేషన్ ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంటుంది కదా అని చెప్పి భారతీ ఎయిర్టెల్ గ్రూపులు వన్ వెబ్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. అలాగే జియో వాళ్ళు medium earth orbit satellite communications వాళ్లతో ఒప్పందం చేసుకున్నారు. ఇది శాటిలైట్ కమ్యూనికేషన్స్ మీద సర్వీసెస్ ఇచ్చే కంపెనీ లక్సంబర్గ్ అనే యూరోపియన్ కంట్రీలో ఉంటుంది. లక్సంబర్గ్ అనే కంట్రీ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ధనవంతమైన దేశం. ఈ medium earth orbit satellite company దగ్గర నుంచి జియో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. కాబట్టి రెండు మేజర్ కంపెనీలు ఏవైతే శాటిలైట్ కమ్యూనికేషన్స్ ఇవ్వదలుచుకున్నాయో వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు ఎవరి ద్వారా ఇవ్వాలి అని. ప్రపంచంలోనే ఈ వన్ వెబ్ అనేది లండన్ బేస్డ్ కంపెనీ. ఈ లండన్ బేస్డ్ కంపెనీతో వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఈ ప్రపంచంలోనే అసలు శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా లక్సంబర్గ్ దగ్గర నుంచి నడిపే ఈ medium earth orbit satellite company నుంచి జియో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. కాబట్టి నేషనల్ వైడ్ నెట్వర్క్ ఉన్న ఒక కంపెనీ కావాలి, దాని మెయింటెనెన్స్ చూసుకునే వాళ్ళు కావాలి. ఇప్పుడు కొత్తగా ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుని చేయటం కంటే టాటా వాళ్ళు ఎటు బిఎస్ఎన్ఎల్కి చేస్తున్నారు కాబట్టి టాటా వాళ్ళ ద్వారా టాటా వాళ్ళతోనే ఒప్పందం చేసుకుని శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా ఇస్తే, బిఎస్ఎన్ఎల్ ద్వారా చేస్తే బిఎస్ఎన్ఎల్ దేశవ్యాప్తంగా నెట్వర్క్ కలిగి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనం మంచి సర్వీసులు ఇవ్వగలిగితే బెనిఫిట్కి బెనిఫిట్ వస్తుంది, నేషనల్ వైడ్గా ఒకటేసారి లాంచ్ కావటానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంలో ఎలన్ మస్క్ గారు ఉన్నారు. కాబట్టే ఇందులో నిజముంది. ఇది నిజంగానే శాటిలైట్ కమ్యూనికేషన్స్లో మనకు speed, broadband speed, internet speed ఎక్కువ వస్తుంది. ప్లస్ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవటానికి ఈ ఇప్పుడున్న టెక్నాలజీలో ఓఎఫ్సిలో ఈకే అంత ఖర్చు రాదు. ప్లస్ ఉపగ్రహాల ద్వారా మనం ఇస్తున్నాం, శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా ఇవ్వబోతున్నాం కాబట్టి అందులో స్పీడ్ ఎక్కువ వస్తుంది కాబట్టి వినియోగదారులు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలకి, హాస్పిటల్స్కి, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్కి, బ్యాంకుల లాంటి వాళ్ళకి, ఇట్ కాలేజెస్కి, ఇటువంటి వాళ్ళందరికీ శాటిలైట్ కమ్యూనికేషన్స్ ద్వారా ఇవ్వటం మూలంగా పెద్ద పెద్ద సబ్స్క్రైబర్లని మనము ఎంటర్ప్రైజ్ బిజినెస్ని ఆకర్షించే ఉంట ఇది ఉంటుంది. దాని ద్వారా రెవెన్యూ పెరుగుతుంది. రెవెన్యూ పెరగటం మూలంగా దేశవ్యాప్తమైన నెట్వర్క్ ఉన్న కంపెనీ కావాలి అని అంటున్నారు. వోడాఫోన్ ఐడియా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఎదురవుతున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఈ రంగంలో అంత బాగా దేశవ్యాప్తమైన నెట్వర్క్ని క్రియేట్ చేసుకునే పొజిషన్లో ఉండే అవకాశం లేదు. కాబట్టి బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకోవటానికి టాటా వాళ్ళు ఉపయోగపడ్డారు. ఇది ఉపయోగపడుతుంది బిఎస్ఎన్ఎల్కి అన్న ఒక నేను ఒక మాట అడిగాను చివరిలో, సార్ ఒంటే గుడారం సామెత ఏమన్నా అవుతుందా అంటే ఆక్యుపై చేయటం లాగా ఉంటుందా ఫ్యూచర్లో అని అంటే, ఆక్యుపై చేయటాలు చేయకపోవటాలు అనేది పక్కన పెడితే ఈ ఇది ఒక అవకాశం. టారిఫ్లు పెంచరు అని సీఎండి గారు పెంచిన తర్వాత, ప్రకటన చేసిన తర్వాత ఎలాగైతే సబ్స్క్రైబర్లు అట్రాక్ట్ అవుతున్నారో, నాణ్యమైన సర్వీసులు మనం అందించలేకపోవటం ద్వారా ఈ సబ్స్క్రైబర్లు మళ్ళీ వెనక్కి వెళ్లకుండా ఉండాలంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి ఇంకా సెటిల్ కాల. యాక్చువల్గా ఆ ప్రకటనలు చేసినప్పుడు నిన్న పేపర్లలో వచ్చినప్పుడు జూన్ ఇరవై నాలుగు నుంచి మా సర్వీసులు ప్రారంభిస్తామని ఎయిర్టెల్ వాళ్ళ సీఈఓ ఎవరో ప్రకటన చేశారు. కానీ సరే, ఎలక్షన్లు రకరకాలైన కారణాల దృష్ట్యా ఇది ఇంకా కాల. శాటిలైట్ కమ్యూనికేషన్స్ మీద స్పెక్ట్రమ్ అలొకేషన్ అనే విషయం మీద ఇష్యూ సెటిల్ అయితే ఆల్రెడీ కమ్యూనికేషన్ల మంత్రి ఒక కమిటీ కూడా ఆల్రెడీ దీని మీద డిసైడ్ చేయడానికి వేశారు. కాబట్టి ఇది డిసైడ్ అయితే మార్కెట్లో చొచ్చుకొని వెళ్ళటానికి ఒక అవకాశంగా దీన్ని తీసుకోవాలి అని చెప్పి ఆ పెద్ద ఆయన మనకు చెప్పారు. ధన్యవాదాలు.